ఘనంగా బత్తల శ్రీకాంత్ నారాయణ రెడ్డి జన్మదిన వేడుకలు సమాజం పట్ల ప్రేమ పనిలో అంకిత భావం తనకున్న దాంట్లో కొంత సమాజ సేవ చేస్తున్న నెల్లూరు నగర మూడవ డివిజన్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భత్తల శ్రీకాంత్ తెలుగుదేశం పార్టీ నాయకులు ముడియాల నారాయణ రెడ్డి జన్మదిన వేడుకలను శనివారం నిర్వహించారు స్థానిక మూడవ డివిజన్ ప్రశాంతి నగర్ లో భారీ కేక్ కట్ చేసి పేదలకు వృద్ధులకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు టీడీపీ నేత అల్తాఫ్ ఆధ్వర్యంలో బాలాజీ నగర్ లోని గీతామయ్యి వృద్ధాశ్రమంలో పేదలకు వృద్ధులకు ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేపట్టారు జన్మదిన వేడుకల్లో పౌర సరఫరాల శాఖ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి పాల్గొన్నారు సీనియర్ నేత వెంకారెడ్డి వారిని ఆశీర్వదించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రి నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి లెక్కల వెంకారెడ్డి ఏపీ టిట్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ సహాయ సహకారాలతో మూడవ డివిజన్ అభివృద్దికి ఆహర్ కృషి చేస్తామని సందర్భంగా వారు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మూడవ డివిజన్ అధ్యక్షులు కోమరి విజయమ్మ ఐదవ డివిజన్ అధ్యక్షులు గంగాధర్ స్థానిక తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ತಿಂತ <laughs> ರಸೂಲ್ <laughs>

మరలా <laughs> నుంచి మా మిత్రులు నారాయణ రెడ్డి గారు అదేవిధంగా పత్తల శ్రీకాంత్ గారు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు వాళ్ళిద్దరికీ అదేవిధంగా ఈరోజు మూడవ డివిజన్లో వాళ్ళిద్దరే బర్త్డేలు ఈరోజు కేక్ కట్ చేసుకోవడం చాలా ఎన్ని సందర్ ముందు చాలా సంతోషంగా జరిగింది వాళ్ళకిద్దరికీ భగవంతుడు ఆయుారోగ్యాలు అస్వశ్వరాలు ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిలో కోరుకుంటూ మీడియా మిత్రులకు నమస్కారము ఈరోజు మూడో డివిజన్ నాలుగో డివిజన్ మూడో డివిజన్ జనసేన నాయకుడు ఇన్ఛార్జీ బత్తల శ్రీకాంత్ గారు నాలుగో డివిజన్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు నారాయణ రెడ్డి గారు వీళ్ళిద్దరిది ఈరోజు బర్త్డే శుభ సందర్భంగా వాళ్ళిద్దరూ కూడా బర్త్డే ఒకే రోజు రావడము వాళ్ళిద్దరు కలిసి అటు జనసేన ఇటు తెలుగుదేశం పార్టీ రెండూ కూడా కలిసి వాళ్ళిద్దరు బర్త్డే అందరూ కలిసి ఈరోజు కూటమి ఏ విధంగా ఉందో అదే విధంగా వీళ్ళిద్దరు బర్త్డే కూడా అదే విధంగా కలిసి వచ్చింది వీళ్ళిద్దరూ కూడా ఆయుర అష్టైశ్వర్యాలతో ఉండాలని వీళ్ళిద్దరూ కూడా బత్తల శ్రీకాంత్ వచ్చేసి ఈ ప్రాంతంలో మూడో డివిజన్లో చాలామందికి పేద ప్రజలకి చిన్న చిన్న అవసరాలు ఏవైనా పనులు ఉన్నా ఇంకోటి ఉన్నా ఇంకొకటి ఉన్నా చేసి పెట్టడము అదేవిధంగా మూడులో నాలుగులో మన నారాయణ రెడ్డి కూడా సీనియర్ నాయకుడు గతంలో తోటి కూడా ప్రయాణం చేయడం జరిగింది అతను ఒక టైము కార్పొరేటర్గా కూడా పోటీ చేయడము ఓడిపోవడం కూడా జరిగింది అందుకోసమని అతనికి కూడా మంచి రాజకీయ అవగాహన ఉంది అతను కూడా ఈరోజు ఏంటంటే అంటే ఎవరికన్నా ఏదన్నా ఇరుకు ఇబ్బంది ఏదన్నా అవసరమైనప్పుడు పేద ప్రజలకి వాళ్ళకి ఏదన్నా అవసరాల కోసం అతను కూడా ప్రయాణం చేయడం జరుగుతూ ఉంటుంది వీళ్ళిద్దరూ కూడా మంచి అవగాహన ఉండే రాజకీయ నాయకులు ఇద్దరికీ మంచి పబ్లిక్తో సత్సంబంధాలు ఉన్నాయి వాళ్ళిద్దరూ కూడా ఈరోజు ఇంతమంది జనాలు దాదాపు నాకు తెలిసి ఈ ప్రాంతంలో చాలామంది బర్త్డే విషయ చెప్పుకోనున్నారు కాకపోతే వీళ్ళిద్దరికీ ఏంటంటేనంటే సుమారుగా ఐదు వందల నుంచి వెయ్యి మంది పైన జనాలు వచ్చేసి ఈరోజు బర్త్డే విషెస్ చెప్పడం అనేది చాలా వీళ్ళిద్దరి యొక్క ప్రత్యేకమైన ఇది ఉంది కాబట్టి వీళ్ళిద్దరికీ ప్రత్యేకమైన ఒక గుర్తింపు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన అనే సొంత మనిషిలాగా వీళ్ళిద్దరూ కూడా అనుకోబట్టి ఇంతమంది జనాలు వచ్చేసి ఈరోజు బర్త్డే విషెస్ చెప్పడం జరిగింది అందుకని ఇంకా వీళ్ళు డెవలప్మెంట్ అయ్యి ఇంకా ముందుకెళ్తూ ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజలకి వీడ ఆల్ నాకు తెలిసి బిలో మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ అంతేగాని పేద అప్పర్ క్లాస్ పీపుల్స్ చాలా తక్కువ ఉంటారు ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ బతలు శ్రీకాంత్ జనసేన పార్టీ నాయకుడు మూడో డివిజన్ అధ్యక్షుడు తర్వాత పోతే వీబీఆర్ సార్కి ముఖ్య అనుచరుడు తర్వాత ఇట్టనే ఈ నారాయణ రెడ్డి కూడా విజయభాస్కర్ రెడ్డి గారికి ముఖ్య అనుచరుడు వీళ్ళిద్దరూ కూడా ఏంటంటే అంటే అంటే మన మూడో డివిజన్ వైస్ ప్రెసిడెంట్ ఉంటాడు లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ కూడా ఎంతోమంది పేద ప్రజలకి ఇంతకు ముందు మెడికల్ పరంగా అతనికి మెడికల్ షాప్ ఉంది వాళ్ళ నాయన ఒక ఆర్ఎంపీ డాక్టర్ అతను కూడా చాలా ఈ ప్రాంతంలో ఈ మెడికల్కి సంబంధించినవి ఫ్రీగా సప్లై చేయడం ఇట్లాంటివి కూడా చేస్తూ ఉంటాడు ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ చేతనైనంత వరకు ఈ కరీముల్లా కరీముల్లా అనే అబ్బాయి కూడా చాలా మంచి అబ్బాయి యూత్ ప్రెసిడెంట్గా ఐదో డివిజన్లో ఉన్నాడు తర్వాత పోతే ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ కష్టపడి పనిచేసే పిల్లకాయలు చాలామంది ఉన్నారు అల్తాఫ్ ఉన్నాడు తర్వాత పోతే మన రసూలు ఉన్నాడు అందరు చాలామంది ఉన్నారు సాదిక్ ఉన్నాడు ప్రతి ఒక్కరూ కూడా పార్టీ కోసం కష్టపడే వాళ్ళు వీళ్ళందరూ సన్నీ వీళ్ళందరూ సన్నీ చాలా ఇంపార్టెంట్ పర్సన్ సన్నీ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య పాత్ర పోషించాడు వీళ్ళందరూ కలిసికట్టుగా ఇదే విధంగా ముందుకు కొనసాగుతూ ఐక్యతతో అటు జనసేన కావచ్చు ఇట తెలుగుదేశం పార్టీ కావచ్చు రెండూ కూడా అంటే కలిసికట్టుగా చేసుకుంటూ ముందుకెళ్లాలని ఇల్లు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నారు ఈరోజు మార్నింగ్ ఒక ఆశ్రమంలో ఒక టెన్ బ్యాగ్స్ వచ్చేసి భీమి ఇవ్వడం జరిగింది ఇంకో చోట అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది వాత్సల్య వాత్సల్య గీతామయ్యి గీతామయ్య ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం కూడా మార్నింగ్ ఏర్పాటు చేశారు ఇప్పుడు చాలామంది పేద ప్రజలకు వచ్చేసేసి ఏడో ఏదో ఐటమ్స్ కూడా ఇచ్చారు ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా బ్రహ్మాండంగా చేశారు బ్రహ్మాండంగా అన్నీ జరిగినాయి కాబట్టి వీళ్ళందరికీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటారు